Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, దేవుని ముందు ఇవి ఉంచితే అప్పుల బాధలు తీరిపోతాయట. అవేంటో తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో హిందువులకు ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు ఉంటాయి. ప్రతి ఒక్కరూ దేవుణ్ణి ఉదయం ఆరాధించడం అనేది హిందూ ఆచారము. ఎవరికి తోచిన రీతిలో వారు భగవంతునికి పూజ చేసి ఆరాధన చేస్తూ ఉంటారు. చాలామంది తమ కోరికలను దేవుడికి విన్నవించుకోవడం పరిపాటి. అందులోనూ అప్పుల బాధలతో సతమతమయ్యేవారు దైవానికి మొక్కని మొక్కంటూ ఉండదేమో. అయితే నిత్యం దేవునికి పూజ చేస్తూ ఉంటాము, దేవుడికి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటాము, పూలు పండ్లతో పూజ చేస్తూ ఉంటాము. అయితే దేవుళ్లకు ఒక్కొక్క పండు ఒక్కొక్క విధమైన తృప్తిని కలిగిస్తుందని, ఒక్కో పండుకు ఒక్కొక్క రకమైన కోరికలు సిద్ధిస్తాయనే విశ్వాసాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. అరటి పండ్లను దేవుడికి నైవేద్యంగా పెడితే ఇష్టార్థ సిద్ధి కలుగుతుంది. చిన్న అరటి యా లక్ష్మీ అరటి నైవేద్యంగా ఉంచితే నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి, త్వరగా పనులు పూర్తవుతాయి. అరటిపండు గుజ్జును నైవేద్యంగా పెట్టడం ద్వారా అప్పుల బాధలు తొలగిపోతాయి, రానున్న డబ్బు తిరిగి వస్తుంది, నష్టపోయిన నగదు పొందే అవకాశం కూడా ఉంది. ప్రభుత్వానికి పన్ను రూపంలో ఎక్కువగా కట్టినా తిరిగి వస్తుంది. పెళ్లి శుభకార్యాలకు కావలసిన నగదు సకాలంలో చేతికి అందుతుంది. పూర్ణాఫలం లేదా కొబ్బరికాయను దేవునికి నైవేద్యంగా పెడితే పనులు త్వరగా సులభంగా పూర్తవుతాయి. అనుకున్న కార్యాలు దిగ్విజయంగా నెరవేరుతాయి. పై అధికారుల నుంచి ఎటువంటి సమస్యలు రావు. సపోటా పండును నైవేద్యంగా పెడితే అమ్మాయిని చూసి వెళ్లినవారు ఒప్పుకునేందుకు ఆలస్యం చేస్తున్నా లేదా సంబంధాలు చేసుకునేందుకు నిరాకరించినా, ఇతరుల మధ్యవర్తుల ద్వారా ప్రయత్నించినా అబ్బాయి తరపు వారు నిరాకరిస్తే సపోటా పండును దేవునికి నైవేద్యంగా పెడితే ఎటువంటి అవంతరాలైనా తొలగిపోతాయి. కమలా పండును నైవేద్యంగా పెడితే పనులు చేసి పెడతామని మాట ఇచ్చి తరువాత వేరే కారణాల్లో పనులు ఆపేస్తే కమలా పండును దేవునికి నైవేద్యంగా ఉంచితే నమ్మకమైన వ్యక్తుల ద్వారా అయ్యే పనులు పూర్తవుతూ ఉంటాయి. సర్వం కృష్ణార్పణం. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.